నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. తాటి బెల్లం చాలా ఆరోగ్యకరమైంది. ఈ తాటి బెల్లం కూడా తమిళనాడు రాష్ట్రంలో కోయంబత్తూరులో తయారు చేసే తాటి బెల్లం చాలా నాణ్యమైన ఉన్నతమైన ప్రమాణాలతో తయారు చేస్తున్నారు. మరి కోయంబత్తూరు నుంచి తెలుగు రాష్ట్రాల్లో మాకు ఎలా లభించాలంటే ఈ కోయంబత్తూరు తాటి బెల్లాన్ని కోయంబత్తూర్ Palm jaggery అని చెప్పి అమెజాన్లోనూ ఫ్లిప్కార్ట్లో అమ్ముతున్నారు. అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే మీ ఇంటి వద్దకే కోయంబత్తూరు తాటి బెల్లం వస్తుంది. కానీ లభించినప్పుడు చక్కెర బదులు బెల్లం మంచిది. చక్కెర వాడటం వల్ల దానివల్ల అనేక రకమైన రసాయనాలు ఉండటం వల్ల నరాల బలహీనత, క్యాన్సర్లు వస్తాయి. మరి చెరుకు బెల్లం మంచిదే. చెరుకు బెల్లంలో కూడా తెల్ల బెల్లం కంటే కూడా ఆర్గానిక్ బెల్లం కొద్దిగా నల్లగా ఉంటుంది, అది తినాలి. ఈ తాటి బెల్లంలో రసాయనాలు ఉండవు, రసాయనాలు కలపరు. చెరుకు బెల్లము కంటే కూడా అనేక రకమైన మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తాటి బెల్లంలో పది రకాల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. ఒకటి, ఇది బీపీని, రక్తపోటును బాగా నియంత్రిస్తుంది. ఎందుకంటే తాటి బెల్లంలో పొటాషియం ఉంది. పొటాషియం వల్ల బీపీ నియంత్రణలో ఉంటుంది.